హలో అండి, హాయ్ అందరికీ. యూరియా బత్తాల కోసం ఈ లైన్ అంతా ఏమనుకుంటారా? మా ఊర్లోనే ఎంతమంది ఉన్నారు చూడండి, ఇంకా చాలామంది ఉన్నారు. ఈ ఎండలో మాత్రము నిలబడలేక చచ్చిపోతాం ఒక్కొక్కరము. పొద్దున 6 గంటలకు వచ్చి నిలబడితే 11 దాకా అట్లయింది. అయినా కూడా ఇంకా బస్తాలు రాలేదు, టోకెన్లు కూడా రాలేదు. స్పీచ్లు ఇచ్చేటప్పుడేమో ఈ పెద్ద మనుషులు రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక లాంటి కొటేషన్లు వాడతారు కదా, ఎక్కడ పోయినాయి ఆ నీతి మాటలన్నీ మరి? అంతంత మంచి మంచి మాటలు వాడకపోయినా పర్లేదు కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దు ఎవ్వరు. ఇంతగానం ఇబ్బంది పెడతారు కదా ఒక్క యూరియా బస్తా కోసము. ఇంతగానం కష్టపడి లైన్లో ఉంటే మళ్ళీ అట్లయినా ఒక నాలుగో మూడో ఇస్తారా అంటే అట్లా లేదు. ఒక్కొక్క బస్తా, ఆ ఒక్కొక్క బస్తా కోసం ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు. ఒక్కసారి ఎండ చూడండి ఎంత ఎండ కొడుతుందో. ఈ నడి ఎండలు కూడా నిలబడితే కనీసం మంచినీళ్ళు ఇచ్చేటోళ్ళు కూడా లేరు ఇక్కడ. మంచినీళ్ళు ఇంత ఎండల నీళ్ళు లేక, తిండి లేక, తిప్పలు లేక సొంత భూములు ఉన్న వాళ్ళకి ఏదో కార్డు ఉన్నది అన్నట్టుగా ఇస్తారు. ఒకటో బస్తా, రెండో బస్తాలు ఏదో 4-5 గంటలు ఎండలు నిలబడితే ఇస్తారు. అదే కవులు తీసుకున్న పరిస్థితి అయితే ఇంకా ఘోరం ఉంటుంది. ఎందుకంటే కవులు ఇచ్చి వాళ్ళు వేరే ఊర్లలో ఉంటారు కదా, అసలు భూములు ఆసాములు ఇక మరి వాళ్ళు కార్డు పట్టుకొచ్చి వీళ్ళకి బస్తాలు ఇప్పిస్తారా? కాదు కదా. చూడండి, మేము ఇంతసేపు ఉంటే మాకు చెరొక్క బస్తా వచ్చింది అంతే. బాయ్.